నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరొక శుభవార్త ఏపీ ప్రజలకు చెప్పారు. ఎవరైనా సరే మీ ఇంట్లో టీవీ, ఏసీ, రెఫ్రిజిరేటర్, కంప్యూటర్ వంటివి పాడైతే ఒక్క యాప్తో మీ ఇంటి ముందుకే ప్రభుత్వ అధీకృత టెక్నీషియన్ను పిలిపించుకోవచ్చు. యూనిఫామ్తో పాటు ఐడి కార్డుతో హాజరయ్యే ఇరవై వేల మంది టెక్నీషియన్లను మెప్మా ఎంపిక చేసి వారికి శిక్షణ ఇస్తూ ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే ఇంటి ముంగటికే టెక్నీషియన్లు అని చెప్పేసి అందుబాటు ధరల్లో సేవలు అందించనున్నారు. వృత్తిదారులను ఆదుకునేందుకు చంద్రబాబు గారి ఆదేశాలతో హోమ్ ట్రయాంగిల్ యాప్తో మెప్మా ఒప్పందం చేసుకుంది. టీవీ, ఏసీ, రెఫ్రిజిరేటర్, కంప్యూటర్ తదితర ముప్పై రకాల సేవలు మార్చి నుంచి నూట ఇరవై మూడు పట్టణాలు మరియు నగరాల్లో అందుబాటులోకి రానుంది. దాదాపు ఇరవై వేల మంది టెక్నీషియన్లను ఎంపిక చేసి శిక్షణ ఇవ్వనున్నారు. ఒక్కో టెక్నీషియన్ కు నెలకు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలకు ఆదాయం వస్తూ ఉందని చెప్పేసి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హోమ్ ట్రయాంగిల్ యాప్తో అందరి టెక్నీషియన్లను ఒక యాప్ దగ్గరికి తీసుకువచ్చి నూట ఇరవై మూడు పట్టణాలలో ప్రయోగాత్మకంగా ఈ యొక్క కొత్త పథకాన్ని అయితే ప్రారంభించనున్నారు. ఇది సక్సెస్ అయితే గాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టి ఎవరైనా సరే తమ ఇంట్లో టీవీ చెడిపోయినా, ఏసీ చెడిపోయినా, ఫ్రిడ్జ్ చెడిపోయినా, మీరు పని చేస్తూ ఉన్న ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ ఏదైనా చెడిపోయినా సరే ఈ యొక్క యాప్ ద్వారా మీరు టెక్నీషియన్ కోసం మీరు రిక్వెస్ట్ పెడితే కానీ మీ ఇంటికే వచ్చి టీవీ కానీ, ఏసీ కానీ, ఫ్రిడ్జ్ కానీ అలాగే మీ యొక్క కంప్యూటర్ రిపేర్ చేస్తారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క కొత్త ఆలోచన, కొత్త పథకం ఏదైతే ఉందో మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.